హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. మెగాస్టార్ ఫ్యామిలీ అంటే చాలా వరకు అందరికీ ఒక ఇది, అంటే మెగాస్టార్ చిరంజీవి అన్న, రామ్ చరణ్ అన్న, ఇంకా ఎ- ఆ కాంపౌండ్ నుంచి వచ్చిన ఏ హీరోస్ అన్నా కూడా చాలా మందికి చాలా మంది అంటే ఒక ఆరాధ్య దైవం లాగా చూస్తారు. అంత అంతగానం ఫ్యాన్స్ కూడా ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే కొత్తగా సురేఖ గారు అయితే అత్తమాస్ కిచెన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్యారిస్ లో ఒలింపిక్స్ జరుగుతున్న వేళ అక్కడికి వెళ్ళి తను ప్రమోట్ అయితే చేసుకుంటున్నారు సురేఖ గారు. సో తను ఏదైతే అత్తమ్మ కిచెన్స్ లో ఏదైతే ఉందో దాని గురించి అక్కడ ప్రమోషన్స్ అయితే చేస్తున్నారు. అసలు అక్కడికి వెళ్ళి ప్రమోషన్స్ చేయడం ఏంటి అనేది కూడా మనకి కొంచెం అలా ఉంది. సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇప్పుడు చూస్తుంటే ఆ మెగాస్టార్ కాంపౌండ్ అంటేనే, అసలు మెగాస్టార్ ఫ్యామిలీ అంటేనే ఓ రేంజ్, మామూలుగా అసలు వాళ్ళ స్థాయిని ఎవరు అందుకోలేనంత అలా ఉంటది. అలాంటిది సురేఖ గారు ప్యారిస్ వెళ్ళి తన ఏదైతే అత్తమాస్ కిచెన్ ఉందో దాని గురించి అక్కడ ప్రమోషన్స్ అంటే అది లైక్ అది కూడా ఏంటంటే పివి సింధు గారితోనే అక్కడ చేపిస్తున్నారు. సో దీన్ని అసలు మనం ఎలా చూడాలంటారు?
సి యాజ్ ఏ నేను చదివింది ఆర్గనైజేషనల్ సైకాలజీ. స్టార్టప్స్కి ఒక నేను స్పీకర్ని కూడా. బిజినెస్ యాంగిల్లో చూద్దాం. ఫస్ట్ ఈవిడ పెట్టింది సరే, ఒక పెద్ద స్టార్ నటుడు, కొన్ని వ్యాపారాలు కూడా ఉన్నాయి, ఆయన కోడలు వ్యాపారస్తురాలు, కొడుకు కూడా వ్యాపారస్తుడు. ఇన్ని ఉన్నప్పుడు వాళ్ళ వైఫ్ కూడా ఖాళీగా ఇంట్లో ఉండలేక, I mean ఏదన్నా something I want to be busy అని చెప్పి తనకు తోచినంత ఒక చిన్న బిజినెస్ పెట్టుకుంది. Appreciate that. మన స్వగృహ ఫుడ్స్ లాగా మామూలుగా యూట్యూబర్స్ వాళ్ళు వీళ్ళు ఇళ్లల్లో చేసుకుంటారు కదా, పచ్చళ్ళు గిచ్చళ్ళు ఏవో.
చాలా మంది చేస్తుంటారు.
స్టార్టింగ్ కొన్ని వంటలు చేస్తా, తర్వాత వాళ్ళకంటూ ఓన్ బ్రాండ్ క్రియేట్ చేసుకొని కారాలు, పప్పులు, లేకపోతే పచ్చళ్ళు ఇవన్నీ అమ్ముతారు. కొంతమంది వీడియోలు చేసి మీకు ఆర్డర్ కావాలంటే చెప్పండి, నేను అన్ని పంపిస్తానని కూడా ప్రమోట్ చేసుకుంటారు. ఆ టైపే ఈవిడ కూడా పెట్టింది. అంటే తనకు పాపం అదే వచ్చు. కాకపోతే ఆ యూట్యూబర్ కంటే ఈవిడ రేంజ్ పెద్దది కదా,
అంటే మెగా స్టార్, మెగా ఫ్యామిలీ.
ఆ బ్యాక్గ్రౌండ్ పెద్దది, ఆ రేంజ్ పెద్దది. ఆ స్వగృహ ఫుడ్స్ వాడి కంటే ఈవిడ రేంజ్ పెద్దది.
ఓకే.
అలా దుకాణం పెట్టలేదు, చిన్న దుకాణం పెట్టేసి అత్తమ్మాస్ కిచెన్ పెట్టలేదు, ఆ రేంజ్ వేరు. సో పోనీ అంత పెద్ద కాంప్లెక్స్ తెరిచి అత్తమ్మాస్ కిచెన్ అని పెట్టి ఈ ప్రోడక్ట్స్ అమ్మలేదు, ఎవరు రారు. Why? Because these products are very expensive. అంటే ఈవిడ పెట్టింది నాలుగు రకాలు రసం పౌడరు, అది ఇన్స్టెంట్ వేసుకుంటే నువ్వు వాటర్ కలిపి ఇలా వేడి చేస్తే రసం అయిపోతుంది.
ఓకే.
నెక్స్ట్ అలాగే పులిహోర పౌడర్ పేస్ట్, పులిహోర పేస్ట్, అది వేడివేడి అన్నంలో వేసి కలిపేస్తే నువ్వు పులిహోర తినేసేయచ్చు.
పులిహోర.
నెక్స్ట్ మనకి ఫ్లైట్లో ఇచ్చే ఉప్మా తెలుసు కదా, ఓ వేడి నీళ్ళు పోసి కాసేపు టూ సెవెన్ మినిట్స్ ఆగితే ఉప్మా అయిపోతుంది. ఆ టైపు ఉప్మా. అండ్ పొంగల్, Four products. వీళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మన వాళ్ళు చాలామంది జర్నీస్ చేస్తారు, అవుట్ ఆఫ్ వెళ్తారు, ఎక్కడెక్కడికో ఉంటారు కదా. ఇంటి భోజనం తినాలి అనుకున్నప్పుడు మన ఇంటి భోజనం ఇది తీసుకొని దాన్ని జస్ట్ నీళ్ళలో వేస్తే రసం, వేడి నీళ్ళు పోసుకుంటే ఇది, అట్లా చేస్తే ఇది, ఇట్లా చేస్తే ఇది అన్నట్టు ఇవి ఉన్నాయి. హాట్ వాటర్ సంబంధించి ఈజీ మేడ్ మనీ అథెంటిక్ టేస్ట్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అని నా ఏ బిజినెస్ అయినా అలాగే చెప్తారు. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే హోమ్ మేడ్ పికిల్స్ అంటారు. అవును కరెక్టే, హోమ్ మేడ్ పికిలే, హోమ్ మేడ్ పికిలే అంటే కానీ నువ్వు ఇంట్లో పెట్టుకున్నట్టు మేము పెట్టుకున్న వంటలు అని చెప్తారు. కానీ ఎంత కాదన్నా నువ్వు కమర్షియాలిటీకి వెళ్తున్నప్పుడు చూసుకుంటావు.
అవును.
హోమ్ మేడ్ వేరు, కమర్షియాలిటీ వేరు. నేను ఇంకా ఎగ్జాంపుల్ క్లియర్గా చెప్తా. నా ఇంట్లో నేను చేసుకునే పచ్చడికి నేను ఖచ్చితంగా గానుగ నూనె, నువ్వుల నూనె తెచ్చుకుంటా. అది ఆరు వందలకి లీటర్ అయినా, అందులో నాణ్యత వెయ్యి రూపాయల లీటర్ అయినా తెచ్చుకుంటా.
తెచ్చుకుంటాం. అవును,
మనం తింటున్నాం రోజు, మన పిల్లలు తింటున్నారు, మన పిల్లలు తింటున్నారు, మన మమ్మీ డాడీ తింటున్నారు కాబట్టి. నెక్స్ట్ ఆవాలు, ధనియాలు కూడా high quality, high quality, high quality. ఓ రూపాయి ఎక్కువైనా పర్వాలేదు, హై క్వాలిటీ ఆర్గానిక్ నీట్గా తెచ్చి మనం ఇంకెవడో దంచిన పొడి కూడా మురియం, మనం గ్రైండ్ చేసుకొని అబ్బా వేసామంటే ఇది అనుకుంటాం.
క్వాలిటీ మంచిగా ఉండాలని చెప్పేసి చేసుకో. అవును.
ఇప్పుడు దీన్ని నా పచ్చడి నేను తయారు చేసేసరికి దాని కాస్ట్ ఎంత కాదనుకున్నా ఒక ఐదు ఒక పది కాయల పచ్చడి పెట్టామనుకోమా, కాయ దగ్గర నుంచి మొత్తం రెడీమేడ్ తయారు కారం వరకు రెడీమేడ్ ఎంత అయ్యేసరికి ఐదు వేలు పడుతుంది నాకు ఈజీగా. అదొక రెండు కిలోలు వస్తుంది మహా అయితే. ఐదు వేలకు రెండు కిలోలు వచ్చింది అంటే two thousand five hundred per K G నీ పచ్చడి.
Two thousand
Five hundred per K G అంతే. ఇప్పుడు నువ్వు నువ్వు నూనె వాడేవా, వెయ్యి రూపాయల నూనె వాడావు, ఆ వెయ్యి రూపాయల నూనె రెండు మూడు ప్యాకెట్లు వాడావు.
అవును అవును.
నెక్స్ట్ కారమే వెయ్యి రూపాయలు, మంచి హై క్వాలిటీ కారం, అది నువ్వు మోతాదుకు మించి నువ్వు ఇంకా మస్టర్డ్ కానీ ఇంకా ఇవి మెంతులు తీసుకున్నా, ఇంకేమి ఆవాలు ఏవి తీసుకున్నా హై క్వాలిటీ తీసుకున్నావు, గార్లిక్ హై క్వాలిటీ తీసుకున్నావు, అన్ని హై క్వాలిటీ తీసుకొని చక్కగా ఆ జాడి గీడి ఏదో సెట్ చేసుకొని నీట్గా అన్నీ కలిపి పొద్దుగా పెట్టేసరికి ఇంత మంచి పచ్చడి తయారైంది నీకు ఇంట్లో కాబట్టి two thousand five hundred per K G.
రైట్ రైట్.
ఇప్పుడు నువ్వు దీన్ని అమ్మాలి అనుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెడితే ఎవడన్నా కొంటాడా?
లేదు,
త్రీ థౌజండ్ పెట్టినా కొంటాడా? మనకి లాభం రావాలిగా.
నో No.
So nobody. So now commercial values, ఇది వాడదాంలే, ఇది వాడదాంలే, అది వాడదాంలే అనే వాడతారు. గానుగ నూనె కావాలి, తక్కువలో కావాలి, మంచి కారం కావాలి, తక్కువలో కావాలి.
కాస్ట్లో తక్కువలో
అదే ఇంటికైతే రూపాయి ఎక్కువైనా పర్వాలేదండి, అమ్మడానికి తక్కువలో. ఇంకా ఎక్కడ తక్కువలో దొరుకుతుంది, ఇంకా ఎక్కడ మొత్తం దాని మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుంది లేదా థౌజండ్కి వస్తుంది.
అప్పుడు నువ్వు ఈమెకు వర్కౌట్ అవుతుంది దాన్ని టూ థౌజండ్కి అమ్మడానికి. ఈ ఇలా బిజినెస్ ఉంటుంది. బిజినెస్ యాంగిల్లో చూసుకుంటే అట్లా వీళ్ళు ఏం చేస్తారు, ఇంత వండరు, హై క్వాంటిటీ తెస్తారు కాబట్టి ఇప్పుడు ఆ కారం ప్యాకెట్ ఒకటి కొంటే వంద రూపాయలు అనుకో, పది కొంటాను ఎనభైకి ఇవ్వు, యాభై కొంటాను యాభైకే ఇవ్వు, ఇలా అడుగుతారు. క్వాంటిటీ పెరిగే కొద్దీ అది తక్కువ.
దాని ప్రైస్ తక్కువ తక్కువ చేస్తారు ఇంకా.
ఇట్లా కమర్షియాలిటీకి వెళ్ళిన ఏ వ్యాపారస్తుడైనా సరే తక్కువే. నెక్స్ట్ హోమ్ మేడ్ అనే దానికి these are preservatives.
Yes exactly.
ఎంత కాదనుకున్నా హోమ్ మేడ్ అంటే ఏంటి, ఈ రాత్రి తిన్నా మహా అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు తింటామే, కానీ నెల రోజుల తర్వాత అయితే తినవుగా.
రేపు తింటాం, కష్టం, అది ఉండదుగా, because add చేస్తారు.
ఆ నెల రోజులు ఉండాలి అంటే ప్రిజర్వేటివ్ వాడతావుగా, కానీ ప్రిజర్వేటివ్ వాడినాక that is not a home made.
home Made, అవును,
ఇలాంటి బిజినెస్ వాడు పెట్టుకుంది. ఆవిడ రేంజ్ హై కాబట్టి హై రేంజ్లో పెట్టుకుంది, హై కాస్ట్ కూడా ఉంది.
హై కాస్ట్ విత్
దీన్ని అమ్మాలి ఇక్కడ ఎవరు కొనట్ల. నువ్వు సూపర్ మార్కెట్లో రిలీజ్ చేయలేవు, ఎందుకు? ఆ ర్యాక్లో అన్ని యాభై అరవై డెబ్బై రూపాయలు ఉంటుంది, నీది ఏడు వందలు ఉంటుంది, కొనరు. పోనీ రిచ్ ఏదన్నా విల్లా పెట్టి దాన్ని అమ్మొచ్చు, నీ షోకేజ్కే ఎక్కువ డబ్బులు అవుతాయి, నీ ప్యా అంటే ప్రోడక్ట్ వాల్యూ దానికే ఉంటుంది, కానీ నీకు రెంట్ గింట్ ఇవన్నీ వర్కౌట్ అవ్వవు, ఎంప్లాయీస్ what ever. So ఇంత ఉంటుంది. ఇన్ని ఉన్నప్పుడు you can't maintain that. So కానీ నీకు బ్రాండ్, నా బ్రాండ్ ఎలివేట్ అవ్వాలి, పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలియాలి, అంబానీకి అదానికి అత్తమ్మ కిచెన్ అని తెలియాలి, పెద్ద పెద్ద స్పోర్ట్స్ మ్యాన్లకి, హై రేంజ్ హీరోలకి, హీరోయిన్లకి అందరూ తెలియాలి. ప్యారిస్ ఒలింపిక్స్కి వెళ్ళి వాళ్ళందరి దగ్గర ప్రమోట్ చేయించుకున్నాం. ప్రమోషన్ బాగానే అయింది, ఇండియా లెవెల్లో తెలిసింది, వరల్డ్ వైడ్గా తెలిసింది, ప్రపంచవ్యాప్తంగా అత్తమ్మాస్ కిచెన్ ఇది తెలిసింది. మనం ఫ్లైట్లో తినే ఉప్మా కంటే ఇది ఇంకా బాగుంది అంటారు, బాగుంది, పులిహోర దానికంటే ఇది బాగుంది. ఇప్పుడు now next I want to purchase that, how? Through website. మళ్ళీ దీనికి విదేశీ ప్యాకింగ్ ఛార్జీలు అదనంగా ఎంతో కొంత ఎక్కువ, ఎంత కాదనుకున్నా ఎక్కువే.
ఎంతో కొంత యాడ్ ఆన్ చార్జెస్ ఉంటాయి.
దాని బదులు వాళ్ళు ఇన్స్టెంట్ ఇంకా చిన్న చిన్న వస్తువులకి, ఇప్పుడు హై రేంజ్ కంపెనీస్ ఉన్నాయి, మన రిలయన్స్ ఉంది, ఐటీసీ ఉంది, ఇవన్నీ ఎంటీఆర్ ఉంది, వీళ్ళు తయారు చేసే ప్రోడక్ట్స్ని వాళ్ళు కొంటారు అది. సో ఈవిడ ఎంత ప్రమోట్ చేసుకున్నా సరే పెద్ద అంటే ఒరిగేదేం లేదు దీనివల్ల. పెట్టుబడి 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 పెడతానే ఉంటావు, నిన్ను నువ్వు ప్రమోట్ చేసుకుంటావు. అత్తమ్మాస్ కిచెన్ అంటే ప్రమో రాబడి సున్నా దీంట్లో.
రాబడి మాత్రం రాదంటారు. అంటే ఇప్పుడు సురేఖ గారు తీసుకున్న డెసిషన్ రాంగ్ అంటారా మరి? What
ఎవరి ఇష్టం అది, ప్యాషన్.
passion.
ఇప్పుడు మనకి బంజారా హిల్స్ లో కూడా పెద్ద పెద్ద హౌస్లు ఉంటాయి, దాని ముందు చిన్న బొటేక్ అని పెట్టుకుంటారు.
Okay.
ఆ బట్టలు నువ్వు ఇవాళ చూడు అది అలాగే ఉంటుందా, ఐదు సంవత్సరాల తర్వాత చూడు అది అలాగే ఉంటుంది, ఎవరు కొంటరు. కాకపోతే ఏంటంటే నీ పేరు ఉంటుంది కదా, నీకంటూ సొసైటీలో ఒక ఇది, సిరీస్ బొటేక్ బై సిరి అని పెడతావు నువ్వు. ఏ సిరి బొటిక్ సిరి అంటారు కదా, అందులో ఏం అమ్ముడు పోవు. నీకు ఆ సొసైటీలో వచ్చే ఆ వాల్యూ కోసము ఓ సొంత బిజినెస్ పెట్టుకున్నావు అంతే.
Value. Right sir, right, thank you so much.
Thank you.